రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి పెద్దలు జీవన్ రెడ్డి గారి అభ్యర్థిత్వం ప్రకటించిన తర్వాత పార్లమెంటు స్థాయిలో ఒక ఉత్సాహవంతమైన వాతావరణం ప్రజల్లో కనిపిస్తుంది మరీ ముఖ్యంగా గత పది సంవత్సరాలుగా ఒక పక్క ముఖ్యమంత్రి పుత్రుడు మరో పక్క ఇప్పుడున్నటువంటి అరవింద్ ఈ పార్లమెంటు నియోజకవర్గాన్ని పూర్తిగా నిర్లక్ష్యం చేసి ప్రజా సమస్యలు గాలిగోలేసినటువంటి పరిస్థితి ఈ ప్రజలు ఆలోచన చేస్తున్నారు పది సంవత్సరాలుగా అనుభవం లేని వారికి అధికారం కట్టబెట్టడం ద్వారా ఈ పార్లమెంటు యొక్క స్థితిగతులు పూర్తిగా విచ్ఛిన్నమైనవి ఒక పక్క గతంలో మనకంటే పెరుగబడి తనంలో ఉన్నటువంటి కరీంనగర్ అసలు ఈ ప్రాంతము అభివృద్ధి చెందితే ఈరోజు ఈ పది సంవత్సరాల కాలంలో మన నిజామాబాద్ పార్లమెంటు పూర్తిగా పెనగబాటు స్థానానికి కేవలం ఇద్దరేద్దరు కారణం అది ఒకటి కల్వకుంట్ల కవితగాడు రెండవ ధరపూరి అయింది వీరిద్దరి నిర్లక్ష్యం మూలంగా డెవలప్మెంట్ కావలసినటువంటి నియోజకవర్గం పూర్తిగా గురి కావడం జరిగింది వీరిద్దరు కూడా ఎవరికి వారు కేవలం ఒకరేమో ప్రచారాల కోసం మరి ఇంకొకరేమో వ్యాపారాల కోసం తప్ప ఈ ఈ ప్రజల యొక్క సమస్యల పైన ప్రజల యొక్క అవసరాలపైన ఏ రోజు ఆలోచించినటువంటి పాపాల కోలేదు ఖచ్చితంగా మేము చెప్తున్నాం కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన వంద రోజుల కాలంలో గణనీయమైన మార్పులకు శ్రీకారం చుట్టింది అందులో ముఖ్యంగా మహిళలకు ఉచిత బస్ సౌకర్యం కానీ ఐదు వందల రూపాయలకి సిలిండర్ కానీ అంతేకాకుండా పది లక్షల లోపు ఆర్థిక స్థోమత తక్కువ ఉన్నవారికి ఆరోగ్యశ్రీ రాజీవ్ ఆరోగ్యశ్రీ ద్వారా హాస్పిటల్ సౌకర్యాలు కానీ అంతేకాకుండా నిరుపేదలైన ప్రజలకు ఒక్కొక్క నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల చొప్పున సంవత్సరానికి మనం ఇళ్ల నిర్మాణం కోసం ఐదు లక్షల రూపాయలు ఎస్సీ ఎస్సీలకు ఆరు లక్షల రూపాయలు చెల్లించడం కానీ ఈ విధంగా మనము ప్రణాళికాబద్ధంగా అభివృద్ధి వైపు పుంజుకెత్తున్నటువంటి పరిస్థితి అంతేకాకుండా గత పది సంవత్సరాలుగా ఇప్పటి ముప్పుడుగా పెరిగినటువంటి కరెంటు బిల్లులను సామాన్యుడిపై బలం పాడకూడదనే ఒకే ఒక ఉద్దేశంతో ఈరోజు మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అందరికీ కూడా రెండు వందల యూనిట్ల వరకు ఉచితంగా విద్యుత్తును అందించే కార్యక్రమాన్ని మనం తీసుకున్నాం అయితే ఇందులో కొంత స్టార్టింగ్ చేయాలి కాబట్టి కొంతమందికి మొక్క రాలేమనుకునే ఒక కార్యక్రమాలు ఉన్నాయి వాటిని కూడా త్వరలో ఎలక్షన్ల తర్వాత ప్రతి ఒక్కరికి ఐదు వందల సిలిండర్ కానీ రెండు వందల యూనిట్లు కానీ అంతేకాకుండా ఈ బస్ అవకారం అయితే అందరికి కల్పిస్తున్నటువంటి పరిస్థితి మీరు చూస్తున్నారు ఇటువంటి కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్తున్న తరుణంలో ఈరోజు బీజేపీ బీఆర్ఎస్ సంబంధించిన అభ్యర్థులు బెబ్బలెత్తిపోతున్నారు జీవన్ రెడ్డి గారి రాక ఏదైతే ఉందో ఈరోజు నిజామాబాద్ పార్లమెంటు యొక్క రూపురేఖలు మార్చడానికి ఒక అనుభవగజ్ఞైనటువంటి నాయకుడు అధికార పార్టీకి సంబంధించిన వ్యక్తిని గెలిపించుకోవడం ద్వారా ఈ నియోజకవర్గం పార్లమెంట్ నియోజకవర్గం అభివృద్ధి వైపు వెళ్తుందని ప్రజలు నమ్మకంతో ఉన్నారు మేము గత వారం రోజులుగా గ్రామాలలో తిరుగుతూ ఉంటే ఆ విషయం స్పష్టంగా కనిపిస్తున్నటువంటి పరిస్థితి అంతేకాకుండా గతంలో కవిత గారు ఎలక్షన్కు ముందు చెల్పు ఫ్యాక్టరీలు తెలిపిస్తామన్నట్టు అరవిందేమో పసుపోర్టు తీసుకెట్టామంటే ఆమె చెరుపు కట్టెల మాట దేవుడేరు ఈ వైపు రావడమే పని పనిచేసింది కవిత ఇటు అరవిందేమో పసుపోర్టు తీసుకెట్ట అని చెప్పి ఉత్తుత్తి జీవో ఇప్పించి అంటే ఒక ప్రభుత్వం జీవో ఇచ్చినప్పుడు ఆ వ్యవస్థ పసుపోర్టు అనేది జీవో ఇచ్చినప్పుడు ఆ పసుపోర్టు ఎక్కడ ఏర్పాటు చేస్తాం దాని విధి విధానం లేని దాన్ని ఎవరు ఆపరేట్ అనేది కొన్ని దాంట్లో స్పష్టంగా చే చెప్పిన తర్వాతనే జీవో ఇష్యూ అయితే కానీ ఈరోజు పసు ఏర్పాటు చేస్తామని జీవో నేను అనుకున్న అరవింద్ గారిని నేరుగా ఈ పసు అనేది అనేది లో ఏర్పాటు చేస్తున్నా లేకుంటే గుజరాత్లోనే అహ్మదాబాద్లో ఏర్పాటు చేస్తున్నా అని చెప్పాల్సిన బాధ్యత అరవింద్ పైన ఉన్నది కేవలం అరవింద్ యొక్క నిర్లక్ష్యం వల్ల అరవింద్ యొక్క ఆకతాయి తరాల వల్ల ఈరోజు పార్లమెంట్ మొత్తం కూడా వెనుగపడతారని కారణమైంది కాబట్టి రాబోయే ఎన్నికల్లో అరవింద్ యొక్క ఓటమి కాంగ్రెస్ పార్టీ యొక్క విజయం రెండు జరిగి తీరుతాయి అరవింద్ యొక్క అనాలోచన నిర్ణయాల వల్ల ఆయన అవగాహన రహిత్యం వల్ల ఈ నియోజకవర్గాన్ని పూర్తిగా పట్టించుకోలేనటువంటి పరిస్థితిని మనం చూస్తాం ఖచ్చితంగా ఈ నిజామాబాద్ పార్లమెంటు నియోజకవర్గ ప్రజలు మరీ ముఖ్యంగా పాల్గొండ నియోజకవర్గ ప్రజలకు మేము విజ్ఞప్తి చేస్తున్నాం రాబోయే ఎన్నికల్లో స్పష్టంగా ఆలోచించండి స్పష్టమైన తీర్పు ఇచ్చే విధంగా చేతి గుర్తుకు ఏంటి వేసి అనుభవ జీవన్ రెడ్డి గెలుపు కృషి చేసిన ఈ సందర్భంగా పాల్గొన్న నియోజకవర్గ నిజామాబాద్ జిల్లా ప్రజలకు కూడా ఆ భీమర్ నుండి కాంగ్రెస్ చేయడం జరుగుతుంది